మేము ఇంతకు ముందు నేను ఈ క్లాస్ లో జాయిన్ అయినప్పటికీ ఈ ఇయర్ కి పాపలో చాలా చేంజ్ మేడం. వీళ్ళు కంటిన్యూస్ గా హోపోనోపోనో చేస్తున్నారు.
ఆ!
టీచర్స్ కూడా చేసుకుంటుందంట.
అమేజింగ్.
తను ఐఐటి సి బ్యాచ్ మేడం. పెద్ద పాప నైన్త్ చదువుతుంది ఇప్పుడు.
ఆ! అమేజింగ్ అంతే.
ఊంబు క్లాస్‌కి ఇప్పటికి చాలా చేంజింగ్ వచ్చేసింది మేడం.
మేము బిజినెస్ కొత్తగా బిజినెస్ ఒక ఆపర్చునిటీ వచ్చింది, బిజినెస్ కూడా స్టార్ట్ చేసాం.
Why not? <laughs>
రిలేషన్స్ ని మెయిన్ రిలేషన్స్ ని కూడా మొత్తం మారిపోయింది, నా సరౌండింగ్స్ మొత్తం మార్చేసుకున్నా.
Wonderful. Amazing. Ah! Why not? <laughs> Yes అండి.
ఈ
ఫ్యామిలీ. యెస్ చెప్పండి. నాగమురళి ఆహ్, అడ్డాల గారు. Yes.
అడబాల్.
Sorry thank you. I love you. Yes చెప్పేసేయండి. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఏంటి మొత్తం హోల్ ఫ్యామిలీ గ్రీన్ గ్రీన్‌గా ఉంది.
బాగుంది.
Super madam.
Super. Super. చూడు ఆ బంగారు తల్లి చ
Durgamba.
Yes. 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 ఏం చూసారు ఈ చక్ర క్లాస్‌లోకొచ్చిన తర్వాత?
బాగుంది మ్యామ్, చాలా బాగుంది.
ఓకే. మెంటల్‌కి బావుందా? ఏవో హ్మ్. నర్వస్ సిస్టమ్ అంటే చేరువ ఉందా?
మెంటల్‌గా బాగుంది మ్యామ్. అంటే
ఏవండీ?
బా- బాగుంది మ్యామ్, చాలా బాగుంది.
ఆ!
అంటే రిజల్ట్స్ అంటే పాజిటివ్ గా ఉన్నాయి మ్యామ్.
హ్మ్. చెప్పండి. ఏదో ఒకటి చెప్పండి.
ఉమ్, అంటే ఈ సబ్జెక్టులు ఈ సబ్జెక్ట్ నేర్చుకున్న అవి ఆ రేంజ్ లో రిజల్ట్స్ ఫ్యూచర్ లో అంటే నెక్స్ట్ చెప్తాను మ్యామ్.
ఆ!
అంటే ఇప్పుడు నేర్చుకున్న
లే మీకోటి తెలుసా అండి?
Seven
అసలు రేంజ్ అనేదేం లేదు. నాకు రోడ్డు మీద టెన్ రూపీస్ దొరికింది అన్నా గూడా నేను తీసుకుంటా. అలాంటిది నాకిష్టం. గాడ్ ఎక్కడ కనిపించాడు అసలు మీకు? ఎక్కడ పట్టుకున్నాడు? ఎక్కడ పట్టుకున్నారు మీరు?
seven eight
ఆయన అన్ని రకాలుగా చూపిస్తాడు. మీరు ఎక్కడ పట్టుకున్నారు ఆయన్ని?
ప్ర- ప్రతి ప్రతిరోజు నాకైతే నేను చిట్ కలెక్షన్ కడతాను మ్యామ్.
ఆ!
ప్రతిరోజు మాక్సిమం సెవెన్ ఎయిట్ సిక్స్ ప్రతిరోజు నాకు అమౌంట్ వస్తుంది.
నాకు కొంచెం బ్రేక్ అవుతుంది మీ వాయిస్.
సెవెన్ ఎయిట్ సిక్స్
ఆ! ప్రతిరోజు
seven eight six number తో నోట్ వస్తుంది మేడం ప్రతిరోజు.
ప్రతిరోజు వస్తాను మ్యామ్
వస్తుంది. అమేజింగ్. నాకిప్పుడు క్లియర్‌గా వచ్చింది. Very good.
ప్రతిరోజు.
హ్మ్.
అంటే కొంచెం ఇంకా ఇంకా వానేస్తున్నారు, ఎక్కువ ఎక్కువ ఉండే.
హ్మ్. మీరు బ్లూటూత్ తీసేసి డైరెక్ట్‌గా మాట్లాడినా కూడా బాగొస్తుందనిపిస్తుంది.
ఆ, ఓకే మేడం.
ఇద్దరు యాహ్! తీసేయండి. డిస్కనెక్ట్. యెస్. ఇప్పుడు చెప్పండి. బాగా వినిపిస్తుంది. యెస్.
ఉమ్, మాట్లాడు.
ఆ!
Thank you ma'am.
ఆ! అమేజింగ్. చెప్పండి. హ్మ్. <chuckles>
అంటే రోజు బటర్ఫ్లైస్ అవి చాలా బాగా కనపడతాయి. ప్రతిరోజు నాకు బటర్ఫ్లైస్ అంటే ఎవ్రీ టైం ప్రతిరోజు.
మీరు అడగగానే యూనివర్స్ వస్తుందండి. యూనివర్స్‌ని మీరెలా వాడారు అనేది యెస్. Very important. Yes చెప్పండి.
నేను దుర్గాంబ, మేము మీతో మాట్లాడాను కదా.
యెస్. యెస్ మా. యెస్ అమ్మా తల్లి. యెస్ చెప్పండి. చెప్పండి దుర్గాంబ.
కంటిన్యూస్ గా ఉన్నాను.
బ్యూటిఫుల్.
పిల్లలు మమ్మల్ని మీరు ఇలా మా ఫ్యామిలీని మొత్తం చూడాలి అని చెప్పి
మ్యామ్ ఫస్ట్ మేము ఇప్పుడు మాట్లాడడానికి ఫస్ట్ మీ బ్లెస్సింగ్ కావాలి మ్యామ్. యూనివర్స్ నుంచి వచ్చింది మీ నుంచి కావాలి ఫస్ట్.
తీసేసుకోండి. వచ్చేసింది తదాస్తు. మీకేం కావాలంటే అదొచ్చేసింది. అంతే that's all.
Thank you ma'am.
అది చూడు అసలు ఆ ఫ్యామిలీ చూడండి అందరూ ఒకటే కలర్ ఏసుకొని ఎంత ముద్దుగా ఉన్నారు అసలు. అమేజింగ్. అమేజింగ్.
నైన్త్ మేము ఇంతకు ముందు నేను ఈ క్లాస్ లో జాయిన్ అయినప్పటికీ ఈ ఇయర్ కి పాపలో చాలా చేంజ్ మేడం. వీళ్ళు కంటిన్యూస్ గా హోపోనోపోనో చేస్తున్నారు.
ఆ!
టీచర్స్ కూడా చేసుకుంటుందంట.
అమేజింగ్.
తను ఐఐటి సి బ్యాచ్ మేడం. పెద్ద పాప నైన్త్ చదువుతుంది ఇప్పుడు.
ఆ! అమేజింగ్. అంతే. అండ్ బుక్స్, పిల్లలు మీరు books, pencils, pens, bags, ribbons, everything Ho'oponopono చేసుకోండి. గోల్స్ రాసుకోండి, అది వెరీ ఇంపార్టెంట్. దానికి వాటర్ గ్లాస్ పెట్టండి. Every night eleven gratitude things రాసి పడుకోండి. బుక్లో పెద్ద బుక్ కొనుక్కోండి. గ్రాటిట్యూడ్ బుక్ రాయకుండా నిద్రపోవద్దు. కళ్ళు మూసుకొని మీకు ఏం కావాలో అది వచ్చేసినట్టు కళ్ళు మూసుకొని టూ మినిట్స్ చేయకుండా నిద్రపోవద్దు. Okay, all the very best.
Madam
Okay అండి, ఎస్ చెప్పండి చెప్పండి.
మిరాకిల్ ఏంటంటే మేడం, నేను దేవుడి దగ్గర పెట్టుకునేది ఆ, వెండి ఆవు దూడ బొమ్మ మిస్ అయింది మేడం.
ఆ, ఆ, ఆహా,
పూజలో పెట్టుకునే దో మంచి క్లాస్కి వచ్చిన తర్వాత. అయితే నాకు కొంచెం ఫ్రైడే నేను అది రికగ్నైజ్ చేసేసరికి నాకు కొంచెం ఫీలింగ్ అనిపించింది. కానీ ఒకటే, ఇప్పుడు నేను క్లాస్ లో ఉన్నాను, నాకు ఇదే మిరాకిల్, ఇదే జరగాలి, నాకు అది ఎలా వస్తుందో తెలీదు కానీ కావాలి అనేసి అనుకుని హోపోనోపోనో చేసుకుని వదిలేసాను మేడం.
ఆ, అంతే. ఉమ్.
యూనివర్స్కి వదిలేసాను. నాకైతే కావాలి, వస్తుంది, క్లాస్ అయ్యే లోపు నాకు వస్తుంది ఖచ్చితంగా అనుకున్నా నేను.
వదిలేయండి. ఉమ్, ఆ, ఆ.
అనుకున్న తర్వాత మేడం నమ్మరు, అది అసలు పూజ పువ్వులు తీసిన దాంట్లో అంటే అది ఎప్పుడు వేసామో అందులో వేసినట్టు కూడా తెలియదు మేడం మాకైతే.
Why not?
అసలు అందులో మా అమ్మమ్మ అత్తయ్య గారు తీసేసరికి ఆ పువ్వులు అవి తీసి తను వెతుకుతుంది డైలీ ఇలాగ అయ్యో మిస్ చేసామని ఫీల్ అవుతున్నారు, కానీ వద్దు ఉంటదనే నమ్మకంతో మేమిద్దరం కూడా ఉన్నాం.
ఆ!
అయితే ఆ రోజు తను తీసి జస్ట్ మేము మెడిటేషన్ చేసుకుంటున్నాం, ఇదిగో ఇది ఇందులో ఉందని తీసుకొచ్చారు మేడం. అసలు మిరాకిల్ మేడం.
<laughs> ఎక్సలెంట్, బ్యూటిఫుల్ అమ్మా, అమేజింగ్ ఫ్యామిలీ. నవ్వు ఇద్దరు పిల్లలు అసలు హోపోనోపోనో ప్రాక్టీస్ చేస్తే ఇంకా అసలు ఏం అక్కర్లేదు. Gratitude every night and visions పిల్లలకి కూడా వాళ్ళకి అలా ప్రాక్టీస్ చేయిస్తే ఇంకా లైఫ్లో మీరేం వరి అవ్వక్కర్లేదు. They can go by them themselves. Yes Kavitha గారు చెప్పేసేయండి. I'm sorry, please వర్కి thank you, I love you. Me voice రాలేదు.
Thank you. I love you.
I love you so much. Yes చెప్పండి. <laughs> ఆ, ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను మేడం. మీరు ఎలా ఉన్నారు మేడం? నేను నిన్నటి నుంచి చెప్పాలనుకుంటున్నాను మేడం. చాలా అనుకుంటున్నాను.
చెప్పండి.
కానీ ప- కొత్త వాళ్ళని తీసుకుంటున్నారు కదా అని చెప్పేసి ఉన్నా.
I know, I know, I know, I know. చెప్పండి, చెప్పండి మా, చెప్పండి.
చాలా ఊంబు క్లాస్కి ఇప్పటికి చాలా చేంజింగ్ వచ్చేసింది మేడం. అసలు నేను ఊంబు క్లాస్ జాయిన్ కాకముందు నేను ఎందుకున్నానా అని అనుకున్నాను మేడం నేను.
ఆ,
అసలు ఎందుకు ఈ జన్మ అని అనుకున్నాను నేను అసలు.
ఆ.
అలాంటిది నాలో చాలా చేంజ్ వచ్చింది మేడం అసలు చాలా.
క్లీనింగే ఈ జన్మ,
నిజంగా
క్లీనింగ్ కోసమే మనం, దేనికి లేదు, అంతే.
అనుకున్నాను మేడం.
<laughs> అమేజింగ్ గా ఆనందాన్ని తెచ్చుకోవడానికి క్లీన్ చేసుకుంటూ గార్డెన్ చూడడానికి అంతే. Amazing.
టెంపుల్ టెంపుల్ కి వెళ్ళి విగ్రహంలో ఉన్న దేవతని దర్శనం చేసుకుని వస్తున్నాం మేడం. సాక్షాత్తు మిమ్మల్ని మేము దేవతలాగా దర్శనం చేసుకుంటున్నాం మేడం.
Look at that.
నేను ఈ మాట చెప్పాలని రెండు మూడు రోజుల నుంచి ఈ మాట కొ- చెప్పాలా మీకని నేను వెయిట్ చేస్తున్నాను madam.
I know it is coming from your heart.
మొన్న ఒకరో మొన్న ఒకరోజు మెడిటేషన్ అయిపోయిన తర్వాత మీరు ఐస్ ఓపెన్ చేయమన్న తర్వాత బాబా గారు వచ్చి కూర్చున్నారు మేడం.
ఆ!
ఫోన్ మొత్తం బాబా.
Why not అండి. ఇప్పుడు కలియుగంలో మనం బాగా చూడగలుగుతాం దేవతల్ని కళ్ళతోటి.
నేను చాలా సేపు నేను అది నేనసలు గ చాలా సేపు షివరింగ్ వచ్చేసింది మేడం నాకు చాలా అసలు.
ఓహ్! I know he is always there అండి. మనమే చూడం. మన మైండ్‌లో ఉంటే కనపడ్డు.
ఆ!
అంతే. మనకి గాడ్‌కి మధ్య ఉన్నదే మైండ్. ఆ మైండ్‌ని క్లీన్ చేస్తే we can see.
అవును మేడం. అసలు నేను అనుకోకుండా ఏ ఆహ్, ఈ క్లాస్‌లో జాయిన్ అయిన తర్వాత ఆహ్, వన్ వీక్‌లోనే నా బిజినెస్ స్టార్ట్ కావడం, డైలీ మనీ చూడడం, అసలు ఆగకుండా ఎ ఇప్పుడు కూడా నేను కూర్చున్నాను మేడం. డోర్ కొట్టి తీసుకెళ్తున్నారు.
I know. Why not? ఇంకా మీకొక ఒకటి ఒకటి వచ్చేసింది occupation and you are so busy and you always be blessed with busy అంతే. ఆహ్, అంతే మీరు ఆ బాబాను మీకిష్టమైన బాబానో, కృష్ణుడో, శివుడో ఎవరైనా సరే తీసుకొని బిజినెస్ ఆయన్నే చేయమనండి. మీరు చక్కగా కాలు మీద కాలేసుకొని కూర్చోండి. ఆర్డర్స్ ఆయన్నే తెమ్మని చెప్పండి. అంతే. <laughs>
మీ బ్లెస్సింగ్స్ కావాలి madam.
ఆ!
me Blessings కావాలి.
All the very best. అంత చక్కగా చేసేయండి. మాకు కూడా ఎప్పుడైనా టేస్ట్ చూపించండి. మేము కూడా వచ్చి తింటాం. Okay.
తప్పకుండా మేడం. తప్పకుండా, తప్పకుండా మీకు పార్సెల్ పంపుతాను madam.
<chuckles> Thank you so much. With pleasure.
Ma'am sorry please forgive me. Thank you I love you madam. నేను యాక్చువల్‌గా money career many money and career class ఉన్నాను మ్యామ్.
Amazing. ఆ! మీకోటి చెప్పనండి కరుణ భలే బాగున్నారు మీరు.
యాక్చువల్‌గా ఆ! చెప్పండి చెప్ చెప్పండి.
కాపర్ కాపర్ వర్క్ తోటి అద్భుతంగా ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పండి. అండ్ మీరు ఇలా ఇలా చెయ్యి ఊపుతుంటే మంచి డాన్సింగ్ బొమ్మలాగా ఉన్నారు.
<laughs> Thanks madam.
Yes.
ఆహ్, నేను మ ఫస్ట్ మార్చ్‌లో చక్రాస్ క్లాస్‌లో జాయిన్ అయ్యాను.
Yep. Oh! Wonderful.
అప్పుడు నేను చాలా చాలా నే సబ్జెక్ట్ నేర్చుకున్నాను మీ దగ్గర నుంచి.
హ్మ్.
అలానే రిజల్ట్స్ కూడా చాలా రిజల్ట్స్ చాలానే చూసాను. అప్పటి నుంచి ఆహ్, నేను ఏదైతే నేర్చుకున్నానో దాన్ని ఫాలో అవుతూ వచ్చాను.
ఆ!
ఆ తర్వాత నేను ఆ!
అమేజింగ్ అండి.
మీకు ఇంకో విషయం చెప్పాలి. ఆ ఆ చక్రాస్ క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత మేము బిజినెస్ కొత్తగా బిజినెస్ ఒక ఆపర్చునిటీ వచ్చింది. బిజినెస్ కూడా స్టార్ట్ చేసాం.
Why not? <laughs> ఆ! హ్మ్.
ఆఫ్‌కోర్స్ అప్పుడు క్లాసెస్ అయిపోయాయి మేడం అందుకే.
ఆ! I know.
ఆ తర్వాత నేను సో, ఆ బిజినెస్ ఆహ్, ఆ బిజినెస్ ఎస్టాబ్లిష్‌లో నేను కొంచెం అలా బిజీ అయ్యి మీకు కొంచెం దూరం అయ్యాను.
Okay.
Of course మీ వీడియోస్ ఎప్పుడు వింటాను అండ్ మీ ఎప్పుడు రి రిచువల్స్ కానీ మీరు చెప్పిన సబ్జెక్ట్‌ని ముందు ఫా అది ఎప్పుడు మైండ్‌లో పెట్టుకుంటాను.
హ్మ్. అమేజింగ్.
సో, అది ఆ బిజినెస్‌ని ఆ బిజీలో పడడం వల్ల కొంచెం ఇది ఆహ్, అదే క్లాస్ మళ్ళీ వినలేకపోయాను.
పర్లేదు.
బట్ ఆ తర్వాత అంటే ఇక్కడ ఒక లె ఇక్కడ ఒక లెసన్ కూడా నేర్చుకున్నాను యాక్చువల్‌గా.
హ్మ్.
ఆహ్, ఈ ప్రాసెస్ అయితే క్లీనింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో వ- దాన్ని కూడా కొంచెం అవాయిడ్ చేశాను. కొంచెం పక్కకు పెట్టా.
I know. I know. I know. ఆ!
ఆ దాని వల్ల నా మెంటల్ హయ్యర్ మైండ్ అనేది మ- నా మెంటల్ స్టేటస్ కూడా కొంచెం డౌన్ అయింది.
హ్మ్. ఆ!
ఆ డౌన్ అయ్యేసరికి ఏంటి డిస్టర్బెన్సెస్, నేను ఇంత సబ్జెక్ట్ నేర్చుకుని మళ్ళీ నేను ఎందుకు డిస్టర్బ్ అవుతున్నానని మళ్ళీ నేను నన్ను నేను అది అవన్నీ నేను రీవైండ్ చేసుకోకూడదు, ఆ మళ్ళీ నేను నాకు అవసరమైనది మాత్రమే నేను తీసుకోవాలి, నాకు ఇదంతా వద్దు, నాకు అవసరం లేనిది నేను పక్కన పెట్టేయాలని చెప్పి మళ్ళీ నేను నన్ను నేను మోటివేట్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను.
హ్మ్. ఇ హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
క్రియేషన్స్ రాసుకునేదాన్ని, ఆ, బాధ వస్తే తీసి కాల్ చేసేదాన్ని, ఏదైనా మీరు చెప్పినవన్నీ మళ్ళీ ఫాలో అయ్యి ఓకే మళ్ళీ వెల్ అండ్ గుడ్, నేను చాలా నేనే I am the creator, once again I am the creator.
హ్మ్. I am the creator. I am the creator.
Yes, even నేను యాక్చువల్ గా చక్రాస్ లో నేర్చుకున్నాను, చాలానే నేర్చుకున్నాను.
ఆ! ఆ! ఆ!
రిలేషన్స్ ని మెయిన్ రిలేషన్స్ ని కూడా మొత్తం మారిపోయింది, నా సరౌండింగ్స్ మొత్తం మార్చేసుకున్నా.
Wonderful! Amazing! Ah, why not? <laughs>
ఈ- ఇప్పుడు ఇప్పుడు నన్ను ఇష్టపడని వాళ్ళు, నాతో కాన్ఫ్లిక్ట్స్ ఉన్న వాళ్ళు, అసలు నా పర్సన్స్ నా ఎదురుగా ఎవరు లేరు, ఎవరు ఎవరు లేరు ఇంకా.
True. <laughs>
నన్ను ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉండరు ఇంకా,
అయి ఉండరింకా కదా! <chuckles> నిజమే.
ఉండరు ఇంకా. ఈవెన్ ఎవరు ఏ రిలేషన్స్ కూడా అసలు ఏ ప్రాబ్లం లేదు రిలేషన్.
హ్మ్. ఆ! మీ అత్తయ్య గారేమంటారు? మీ అత్తయ్య గారేమంటారు మిమ్మల్ని ఏమని పిలుస్తారు?
అసలు ఆమె ఎప్పుడు నన్ను ఏమి అనరండి. అఫ్ కోర్స్ మామయ్య గారితో చిన్న చిన్న నాకు అనిపిస్తది, బట్ ఇప్పుడైతే అసలు అది కూడా లేదు, ఇప్పుడైతే అది కూడా లేదు, ఇంకేమీ లేదు అసలు.
ఆ! మరి మావయ్య గారేమంటారు చెప్పండి? ఏమని పిలుస్తారు? మీ మావయ్య గారు ఏమని పిలుస్తారు మిమ్మల్ని?
అమ్మ కరుణ అనే పిలుస్తారు.
అమ్మ కరుణ వచ్చేసి కాఫీ ఇచ్చేయెళ్ళమ్మా. ఇదిగో అమ్మా ఈ గిఫ్ట్ తీసుకోమ్మా. <laughs>
ఆ ఇదిగో ఇది నేను ఆయనకి ఏంటి మేడం, ఆయనకి ఏం లేదు, వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారు కదా, వాళ్ళు లోన్లీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి ఏం లేదు, నేను క- మేము కనిపించాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, వాళ్ళకి అదే వాళ్ళ నీడ్స్ ఉంటాయి, జస్ట్ వాళ్ళ నీడ్స్ చిన్న చిన్నవే, బట్ మనం అవి కూడా ఒక్కొక్కసారి మనకున్న రెస్పాన్సిబిలిటీస్ వల్ల మనం అవి కూడా ఫుల్ఫిల్ చేయలేము.
హ్మ్. రైట్. ఆ! ఆ! చెయ్యలేము. అయి
బట్ ఇప్పుడు నాకు ఆ ఫీలింగ్ లేదు. ఇప్పుడు నేను వెళ్ళినా ఆయన నవ్వుకుంటూ మాట్లాడుతున్నాను. మొన్న వెళ్ళినప్పుడు ఎప్పుడు భయపడుతుండేదాన్ని, ఈయన ఇంతేలే నన్ను తిడతారని ఎప్పుడు వెళ్ళేదాన్ని. మొన్న నేను హోపోనోపోనో చేసుకుంటూ వెళ్ళాను, మంచిగా అసలు ఒక్క ఒక్క ఏది జరగలేదు.
ఆ!
ఆయన నవ్వుతూ మళ్ళీ మమ్మల్ని పంపించేసారు, ఏమి జరగలేదు.
Amazing. Thank you very much Karuna గారు. Amazing, amazing results. ఇలాగే Relationships ఏదైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు. తను అద్భుతంగా బిజినెస్ స్టార్ట్ చేశారు. And she is going ahead and బ్యూటిఫుల్‌గా అండ్ Relationships అద్భుతంగా చేసుకున్నారు.